మూడు నెలలకో ఆరు నెలలకో మ్యాక్సిమం ఒక వన్ ఇయర్కో కొంత రియలైజేషన్ తెచ్చుకుని అసలు ఏం జరిగింది, మన ఇంత దారుణంగా ఓడించడానికి కా కారణం ఏంటి అంటే ఎక్కడో మూడు అంకెల నెంబర్ నుంచి డబల్ డిజిట్, అది కూడా పది, ఏదో చావు తప్పి కన్నులు అట్టపోయినట్టు ఇంకొకటి పదకొండు వచ్చాయి, ఎక్కడో పొరపాటు జరిగిందని ఒక అంచనాకు వస్తారు. అసలు ఏం జరిగిందని తిరిగి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలతో మమేకం అవడం, వాళ్ళతో కలిసి ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, గతంలో అసలు ఏం జరిగింది పొరపాటని దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. దీన్ని ఏమంటామంటే కన్స్ట్రక్టివ్గా పార్టీని మళ్ళీ తిరిగి పునర్నిర్మించుకోవడం. అలాగే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలోని ఇబ్బందులు, లోటుపాట్లు వీటి మీద కూడా విమర్శలు చేయొచ్చు, చాలా గట్టిగా చేయొచ్చు, చీల్చి చెండాడొచ్చు, అంత అవకాశం ఉంటుంది ప్రతిపక్షంలో. దీన్ని కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనుకుంటే. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ పార్టీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయిన పార్టీ, మాకు ప్రతిపక్షం కావాలి ప్రతిపక్షం కావాలి లేకపోతే మేము అసెంబ్లీకి రావని చిన్నపిల్లలైనా హై స్కూల్కి వెళ్తారేమో గొడవ చేసిన ఎలిమెంటరీ పిల్లలైనా, వీళ్ళు మాత్రం వెళ్ళరు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప. ఇవాళ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. స్పీకరు చాలా అసలు ఎంత హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నారంటే, మీరు ప్లీజ్ రండి జగన్మోహన్ రెడ్డి, మీరు మీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు, నేను మీకు టైం ఇస్తాను, మీరు ఏం మాట్లాడాలనుకున్నా ఏం చేయాలనుకున్నా చక్కగా చర్చిద్దామని ఇంతకుముందు పిలిచారు, మళ్ళీ ఇప్పుడు కూడా పిలిచారు అసెంబ్లీ సమావేశాలు. అంటే యథావిధిగా రారనుకోండి, కానీ బయట మాత్రం ఎడాపెడా మాట్లాడతారు. సో ఇందాక నేను చెప్పిన ఈ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది అసలు వీళ్ళకి ఎందుకు తెలియదంటే, నర నరాలోనూ ఆ డిస్ట్రక్షన్ పాలిటిక్స్ అసలు మొదలుపెట్టిన దగ్గర నుంచి గెలిచే వరకు, అధికారం ఐదేళ్ళు అయిపోయే వరకు కూడా అదే పంధాలో చేసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ నాయకులు కూడా అంతే తంతు. అయితే ఈ మధ్య కొంత ఈ రౌడీయిజానికి, ఈ రప్పారప్ప వ్యవహారాలకి, నరుకుతాం చంపుతాం అని బెదిరించడానికి కొంత గ్యాప్ వచ్చింది, ఏమన్నా కాస్త రియలైజేషన్ వచ్చిందేమో అనుకుంటున్న టైంలో నో మేము మారమని మళ్ళీ ప్రూవ్ చేశారు. Kasu Mahesh Reddy, ఆయన మాజీ ఎమ్మెల్యే, Kasu Mahesh Reddy వైసీపీ నేత. మిగతా నాయకుల్లాగా ఆయన ఆయన మాట్లాడతాడు కానీ మిగతా నాయకుల్లాగా మరీ ఘోరమైన భాష మాట్లాడు. కానీ ఇప్పుడు ఆయన మరి ఏమనుకున్నారు, ఒక కేసు పెడితే పది కేసులు అంటే రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే, అంటే వాళ్ళు నమ్ముతారు కదా జగన్ అధికారంలోకి వస్తారని. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేస్తే ఆ హాల్లో ఏ మీటింగ్ పెట్టినా కూడా ఒక యాభై మందో వంద వంద మందో గట్టిగా ఉంటే ఇంకో యాభై మందో ఉంటారు, నూట యాభై వంద నూట యాభై మంది ఉంటారు. సో వాళ్ళని రెచ్చగొట్టేలాగా ఇవాళ Kasu Mahesh Reddy కాదు, అంతకుముందు పేర్ని నాని మాట్లాడినా, అంతకుముందు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినా, అంతెందుకు ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ యువతని కూర్చోబెట్టుకుని మాట్లాడినా ఒకటే లైన్ ఉంటుంది. ఏంటంటే మీరు రెచ్చిపోండి మేము చూసుకుంటాం. యాప్ ఒకటి పెట్టారు, ఆ యాప్ వచ్చిందో అది ఏమైందో కూడా తెలియదు, అది కూడా ఫెయిల్ అయింది అనుకుంటా. మేము అందులో నోట్ చేసుకుంటాం ఆ యాప్లో, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత సంగతి చూద్దామని.
అంటే ఇదంతా నాకు ఏమనిపిస్తుందంటే ఉన్న పది పది ఒక నాయకుడికి ఐదుగురో పది మందో కార్యకర్తలో అనుచరులో ఉంటారు కదా కూడా తిరిగేవాళ్ళు. అసలు వాళ్ళు కూడా ఎక్కడన్నా జారిపోతారేమో, మళ్ళీ రేపు బయటికి వెళ్తే ఏదో ఒక్కళ్ళం వెళ్ళాల్సి వస్తుందేమో అనుకుంటారో మరి ఏంటో, లేకపోతే అసలు సందర్భం ఉండదు, సమయం ఉండదు. ఒకవైపు ఏమో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పరిపాలన చేస్తూ లోటుపాట్లు ఉంటాయి, లేవు అని చెప్పుకుంటే కనుక అది చాలా అతిశయోక్తి అవుతుంది. అది పాలసీల్లో కావచ్చు, స్కీమ్స్లో కావచ్చు, నిర్ణయాల్లో కావచ్చు, ఏ ప్రభుత్వం దగ్గరైనా ఉంటాయి. దాని గురించి మాట్లాడాలి. కానీ ఆయన ఏమంటారు, Kasu Mahesh Reddy గారు ఏమన్నారు ఒకసారి చూద్దాం.
మీరు ఈరోజు ఒకటి పెడితే రేపు మూడు పెడతాం. వదిలే ప్రసక్తే లేదు ఈసారి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం నాయకులారా, తెలుగుదేశం నాయకులందరికీ చెప్తున్నా, మీరు ఈరోజు ఒకటి పెడితే రేపు మా వాళ్ళు లెక్క తప్పదు కదా. ఖచ్చితంగా ప్రతిదానికి ప్రతిఫలం ఉంటుంది. వాళ్ళ మటుకు రేపు ఉంటుంది చూడు, పరిగెత్తి పరిగెత్తించేది వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పాకిస్తాన్ పోయినా వదిలే ప్రసక్తి ఉండదు సోదరులారా.
సో అంటే పరిగెత్తి పరిగెత్తిచ్చి పాకిస్తాన్ పారిపోయినా కూడా పట్టుకుని కొడతాం అనేది. అయితే కొంత నయం ఏంటంటే పేరు నానిలాగా మరీ పట్టుకోండి, నరికేయండిరా పట్టపగలే, ఏహే కన్ను కొడితే రాత్రికి ఇట్లా కాకుండా ఏదో ఈయన పందాలు చెప్పాడు. కానీ ఇందులో ఏదైనా సారాంశం ఏంటంటే రెచ్చగొట్టడం కార్యకర్తల్ని. ఈ పదిహేను పదహారు నెలల్లో రకరకాల ప్రయత్నాలు చేశారు. బంగారుపాళ్యం కార్యక్రమం తీసుకున్నా, లేకపోతే గంజాయి బ్యాచ్ కార్యక్రమం తీసుకున్నా, నాలుగైదు ఇన్సిడెంట్స్ మనం చూసాం, దాని మీద మాట్లాడుకున్నాం. ప్రతి కార్యక్రమంలో రైతుల గురించి ఇంకో కార్యక్రమం చేసినా ప్రతి కార్యక్రమం కూడా ఫెయిల్ అయింది. అంటే రెచ్చగొట్టే ప్రయత్నాలు ఎన్ని చేసినా, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా, కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా వర్కౌట్ కాలేదు. అలాగే మతాల మధ్య వైషమ్యాలు సృష్టించాలనే ప్రయత్నం చేసినా అది సక్సెస్ కాలేదు. నిందాక చెప్తున్నట్టుగా కూటమి ప్రభుత్వం పనిచేసుకుని వెళ్ళిపోతోంది. అలాగే ముఖ్యమంత్రి కూడా ఈ మధ్య కొంత తన స్వరంలో కూడా మార్పు వచ్చింది. అది సొంత పార్టీ నాయకులైనా లేకపోతే ప్రతిపక్షమైనా ఖబర్దార్, ఇక సహించేది లేదు, ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి ఎవరు అడ్డుపడినా అని. బట్ అయినా వీళ్ళకేమీ అదేం తగలదు, ఎందుకంటే ఆల్రెడీ అలవాటు అయిపోయిన ఒక రాజకీయ పందా కదా. సో సరే కేసులు పెడతామంటే ఓకే, ఎవరి మీద పెడతారు, ఎందుకు పెడతారు? ఇవాళ వైసీపీ నాయకుల మీద కేసులు పెడుతున్నారు, అరెస్టులు అవుతున్నారంటే ఎవరి మీద? కనిపించిన ప్రతి వైసీపీ నాయకుడిని తీసుకెళ్లి లోపలేస్తుందా కూటమి ప్రభుత్వం లేకపోతే పోలీసులు? ఎవరెవరు జైలుకి వెళ్ళారు, ఎవరు ఇంకా జైల్లో ఉన్నారు? అధికారాన్ని అడ్డుపెట్టుకుని భారీ స్కాములు చేసి వేల కోట్లు కొట్టేసి ఇంకా ఎక్కడెక్కడ దాచేశారో, డన్లు ఎన్ని ఉన్నాయో తెలియని లిక్కర్ స్కామ్ వ్యవహారంలో దర్యాప్తు చేసి అందులో అక్యూజ్డ్ ఉన్న వాళ్ళని కదా అరెస్టులు చేసి లోపల పెట్టి విచారణ చేస్తోంది సిట్ అధికారులు. సో సరే, ఇంతకుముందు గతంలో వెళ్ళి బయటకు వచ్చిన వల్లభనేని వంశీయో లేకపోతే మరో నాయకుడో మరో నాయకుడో అందరూ వెళ్ళారు కదా, జోగి రమేషో, సరే, ఆయన అక్కడ ఆ బూడిద వ్యవహారం ఏదో ఆయన, అంటే అందరూ ఏదో ఒక గొడవ పెట్టాలి, గోల్ చేయాలి, ప్రశాంతంగా లేదని ప్రూవ్ చేయాలి అనేది. సో పేర్ని నాని ఇప్పుడు నిన్న మంత్రి మాట్లాడుతూ ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన కొట్టేసి కబ్జా చేసేసిన భూముల గురించి కూడా చెప్పారు. ఏదో మచిలీపట్నంలో రంగ రంగనాయక స్వామి దేవాలయ భూములు, వెంకటేశ్వర స్వామి దేవాలయ భూములు. సరే, ఇంకా ఆయన చాలా మాట్లాడారు, ఆయన మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, కానీ ఇంకా అరెస్టుల దాకా వ్యవహారం రాలేదు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఈయన ఒక ప్రబుద్ధుడు, అంటే మహిళల గురి కనీస గౌరవం ఇవ్వాలని కూడా తెలియని స్పృహ లేని ఒక నాయకుడు. అసెంబ్లీలోనే మహిళల గురించి అన్యాయంగా నీచంగా మాట్లాడతారు, టీవీ స్టూడియోల్లో మాట్లాడతారు. చాలా పేర్లు ఉన్నాయి. ఇంకో అంబటి రాంబాబు, ఈయన ఒక విచిత్రమైన వ్యవహారం. ఈయన సీరియస్గా తీసుకోవాలో నాన్ సీరియస్గా తీసుకోవాలో అర్థం కాని పొలిటీషియన్ ఈయన. అంటే ఒకవైపు అమరావతి బ్రహ్మాండంగా కడదామని ఒక ప్రణాళికలు రచిస్తుంటే నువ్వు బతుకుండగా నీ జీవితకాలంలో అమరావతి కట్టలేవని శపిస్తాడు ఈయన. జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిని పట్టుకుని నువ్వు అందులో దూకిచావు ఇందులో దూకిచావు అంటే ఫ్రస్ట్రేషను. అదేంటంటే మీకు ప్రజలు ఓడించి ఇంట్లో కూర్చోబెడితే, అంటే ఇప్పుడు రేపు వెళ్ళి ప్రజల్ని తిడితే దేంతో కొడతారో తెలియదు ఇప్పుడు బయటికి వెళ్తే. అందుకని తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ముఖ్యమంత్రి మీద అక్కసు. ఎందుకు కేసులు పెడతారు, ఎందుకు అరెస్టులు చేస్తారు? ఎస్, ఇప్పుడు మీరు రేపు పొద్దున్న నిజంగా గెలిస్తే, అధికారంలోకి తిరిగి మళ్ళీ వస్తే, ఎవరెవరైతే ఈ ఐదేళ్లు తప్పులు చేశారో, ఎవరెవరైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని మీకులా కబ్జాలు చేశారో, కిడ్నాపులు చేశారో, మర్డర్లు చేశారో, డోర్ డెలివరీలు చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేసుకోండి, ఎవరు అడగరు. ఈ బ్యాచ్ కూడా అంతా కలిపి పది మంది ఉంటారు, పది పదిహేను మంది రెగ్యులర్గా ఈ రకమైన కామెంట్స్ చేసేవాళ్ళు. సో అంటే యువతని రెచ్చగొట్టడము, కార్యకర్తలను రెచ్చగొట్టడము, లేదా ఏదో జరిగిపోతోందని ప్రచారం చేయడము, లేకపోతే యూరియా మీద లేనిపోని ప్రచారం చేయడం, లేదా తిరుపతిలో పిచ్చి ప్రచారాలు చేయడం, వీటన్నిటికీ కూడా సమాధానం ప్రజలే చెప్తారు, ఆల్రెడీ చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి నేతలో ప్రభుత్వం రోజు వీళ్ళ గురించి మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ పనులు ఎవరు చేస్తారు, పరిపాలన ఎవరు చేస్తారు? రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమా, లేకపోతే వీళ్ళు మాట్లాడే పిచ్చి మాటలకు రోజు సమాధానం చెప్పడమా? ఆ బాధ్యత తీసుకోవాలి మా ఎమ్మెల్యేలో మంత్రులో ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడలేదని కాదు కానీ. సో ఈ రౌడీల పార్టీ వ్యవహారం, వీళ్ళ బాధ ఏంటి? ఓడిపోయిన తర్వాత చేతకాని దిక్కుమాలిన పనులు చేసి ఐదేళ్ళు ప్రజలు కదా ఓడించింది, తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు ఓడించింది. తెలుగుదేశం పార్టీ కావాలి, జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలని ప్రజలు ఓడించే రాష్ట్ర ప్రజలు. సో ఇవాళ మీ కోపం, మీ బాధ, మీ అక్కసు రాష్ట్ర ప్రజల మీద. సో దాన్ని ఎలా వెంటౌట్ చేసుకోవాలో ఫ్రస్ట్రేషన్ తెలియక అసెంబ్లీకి రారు. ఇవాళ నుంచి అసెంబ్లీ కదా, అసెంబ్లీకి రారు. స్పీకర్ రిక్వెస్ట్ చేసినా రారు, ముఖ్యమంత్రి చెప్పినా రారు, మంత్రులు చెప్పినా రారు.
భయం అంటే అప్పుడు మనం నూట యాభై ఒక్క మంది పడిపోయాం చంద్రబాబు నాయుడు మీద, వాళ్ళ పార్టీ నాయకుల మీద, ఇప్పుడు నూట అరవై నాలుగు మంది మన మీద పడిపోతారేమో అని. అలా ఉండదు, చాలా డిసిప్లిన్డ్గా సభ జరుగుతుంది, మీరు వచ్చి చెప్పాల్సింది చెప్పి మాట్లాడి వెళ్ళండి అని స్పీకర్ చెప్తున్నా కూడా రారు. ప్రతిపక్ష హోదా ఇవ్వండి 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 అంటే ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటంటే సభానాయకుడి తర్వాత ఆయనకి అత్యున్నత స్థానం ఉంటుంది సభలో. అది ఎలా వస్తుంది మీకు లేనప్పుడు, ప్రజలే మీకు అర్హత లేదని చెప్పినప్పుడు?